అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2025 ఫిబ్రవరి 14వ తేదీ రాశి ఫలితాలు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి ఫలితాలు. అశ్విని 4 పాదములు, భరణి 4 పాదములు, కృత్తికలో 1వ పాదం కలిసి మేషరాశి అవుతుంది. దీనికి అధిపతి కుజుడు. కుజుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండాలంటే మంగళవారం రోజు కుజగ్రహానికి పూజ చేసి కుసుమ నూనె మరియు కందులు దానం చేయడం వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. మరి కావున ఈ రోజు వీరికి కుజ చంద్ర గ్రహముల యొక్క విశేషము చేత అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. వృత్తి, వ్యవహార, వ్యాపారంలో విశేషమైనటువంటి ధనలాభం కలిగి ఉంటుంది. ఎటువంటి సమస్యనైనా ఎదుర్కొనేటువంటి ఒక గ్రహస్థితి కలదు. కుటుంబంలో అందరూ శుభ కుజగ్రహ స్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఉంటారు. మరి విదేశంలో ఉన్నటువంటి వారికి ఆయా యొక్క రంగాలలో అభివృద్ధి చెందటానికి శని యొక్క కారకత్వం చేత మంచి ఫలితాలు కలిగి అధికమైనటువంటి యొక్క లాభాలు కలిగి ఉంటారు. శుభం భూయాత్. వృషభ రాశి ఫలితాలు. కృత్తిక 2, 3, 4 పాదములు, రోహిణి 4 పాదములు, మృగశిర 1, 2 పాదములు కలిసి వృషభ రాశి అవుతుంది. దీనికి అధిపతి శుక్రుడు. శుక్రుని యొక్క గ్రహం అనుకూలంగా ఉండాలంటే ప్రతి శుక్రవారం శుక్రునికి పూజ చేసి బొబ్బర్లు దానం చేస్తూ ఉండాలి. మరి కావున ఈరోజు వీరికి శుక్ర గురు గ్రహముల యొక్క అనుగ్రహం వలన వాహన ప్రాప్తి, ఉద్యోగ ప్రాప్తి మరియు వివాహ సిద్ధి, ఆనందం, దాంపత్య సుఖం ఇత్యాది యొక్క శుభ ఫలితాలు కలిగి ఉంటాయి. మరి విదేశంలో ఉన్నటువంటి వారికి శని యొక్క గ్రహచారం, శుక్రుని యొక్క గ్రహచార స్థితి వలన ఈ రోజు మంచి ఫలితాలు కలిగి అధికమైనటువంటి ధన ప్రాప్తి కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. మిథున రాశి ఫలితాలు. మృగశిర 3, 4 పాదములు, ఆర్ద్ర 4 పాదములు, పునర్వసు 1, 2, 3 పాదములు కలిసి మిథున రాశి అవుతుంది. దీనికి అధిపతి బుధుడు. బుధుని యొక్క గ్రహచారం బలంగా ఉండాలంటే ప్రతి బుధవారం బుధగ్రహానికి పూజ చేసి పెసర్లు దానం చేస్తూ ఉండాలి. కావున ఈరోజు వీరికి బుధ చంద్రగ్రహ స్థితి వలన సుఖమైనటువంటి భోజనం లభిస్తుంది. వ్యవహార లాభం, మనశ్శాంతి కలిగి ఉంటారు. మాతృ సౌఖ్యం మరియు బుధుని యొక్క గ్రహస్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. విదేశంలో ఉన్న వారికి సుఖమైనటువంటి ఒక జీవనం అనేది వారు గడపగలరు శుభగ్రహ సంచారం వలన. శుభం భూయాత్. కర్కాటక రాశి ఫలితాలు. పునర్వసు 4వ పాదం, పుష్యమి 4 పాదములు, ఆశ్లేష 4 పాదములు కలిసి కర్కాటక రాశి అవుతుంది. దీనికి అధిపతి చంద్రుడు. చంద్రుని యొక్క గ్రహచార స్థితి అనుకూలంగా ఉండాలంటే ప్రతి సోమవారం చంద్రునికి అభిషేక పూజాదులు జరిపించి బియ్యం, పెరుగు దానం చేస్తూ ఉండాలి. చంద్రుని యొక్క గ్రహస్థితి వలన గృహ సుఖం, మాతృ సౌఖ్యం, వారి చేత గౌరవం, సంఘములో కీర్తి ప్రతిష్టలు కలిగి ఉంటారు. ఇత్యాది మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. మరియు విదేశాలలో నివసిస్తున్నటువంటి వారికి చంద్రుని యొక్క గ్రహస్థితి, శని యొక్క గ్రహస్థితి వలన మంచి ఫలితాలు కలిగి వారు చేస్తున్నటువంటి యొక్క ఆ యొక్క రంగాలలో అభివృద్ధి అనేది జరిగి సుఖమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. సింహరాశి ఫలితాలు. మఘ 4 పాదములు, పుబ్బ 4 పాదములు, ఉత్తర 1వ పాదం కలిసి సింహరాశి అవుతుంది. దీనికి అధిపతి రవి. రవి యొక్క గ్రహం అనుకూలంగా ఉండాలంటే ప్రతి ఆదివారం రవికి గ్రహానికి పూజ చేసి గోధుమలు మరియు చక్కెర మరియు తేనె దానం చేస్తూ ఉండాలి. కావున ఈరోజు వీరికి రవి మరియు బుధ గ్రహముల యొక్క గ్రహస్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. వృత్తిలో కానీ, వ్యవహారంలో కానీ, వ్యాపారంలో కానీ, షేర్ మార్కెట్లో కానీ, రియల్ ఎస్టేట్ రంగంలో కానీ మంచి ఫలితాలు కలిగి అనేక రకాలుగా ధనలాభం అనేది కలిగి ఉంటుంది. సుఖమైనటువంటి జీవనం గడపగలరు. మరి కావున విదేశాలలో ఉన్నటువంటి వారికి గ్రహచార స్థితి బాగుగా ఉండటం వలన రవి మరియు బుధుని యొక్క గ్రహచార స్థితి వలన మంచి శుభ ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. మరి కావున ఈ రాశి వారందరికీ శుభగ్రహ సంచారం వలన రవి యొక్క గ్రహస్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. శుభం భూయాత్. కన్యా రాశి ఫలితాలు. ఉత్తర 2, 3, 4 పాదములు, హస్త 4 పాదములు, చిత్ర 1, 2 పాదములు కలిసి కన్యా రాశి అవుతుంది. దీనికి అధిపతి బుధుడు. ఈరోజు వీరికి బుధ రాహు గ్రహముల యొక్క శుభస్థితి వలన బంధువుల వలన కార్యసిద్ధి, ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి ఒక పదవి లభించగలదు. ఉద్యోగ లాభం మరియు మిత్రవృద్ధి, వ్యాపారములో అనుకూల ఫలితాలు కలగగలవు. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి మంచి ఫలితాలు ఈరోజు కలిగి ఉన్నాయి. మరి కావున విదేశాలలో ఉన్నటువంటి వారికి కూడా మంచి శుభగ్రహ స్థితి వలన అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం ఈరోజు గడపగలరు. శుభం భూయాత్. తులారాశి ఫలితాలు. చిత్ర 3, 4 పాదములు, స్వాతి 4 పాదములు, విశాఖ 1, 2 పాదములు కలిసి తులారాశి అవుతుంది. దీనికి అధిపతి శుక్రుడు. శుక్రగ్రహం అనుకూలంగా ఉండాలంటే ప్రతి శుక్రవారం శుక్రగ్రహానికి పెరుగుతో అభిషేకం చేసి బొబ్బెర్లు దానం చేయాలి మరియు పెరుగు కూడా దానం చేస్తూ ఉండాలి. కావున ఈ రోజు వీరికి శుక్రుని యొక్క గ్రహస్థితి బలంగా ఉండటం వలన మీరు అనుకున్నది ఆలస్యం ఆ యొక్క పని కాగలదు. ఈరోజు మంచి శుభయోగం కలిగి ఉంది. ఈరోజు ఏదో విధంగా మీకు అనుకూలమైనటువంటి ఒక ధన లాభం అనేది కలుగుతుంది. మిత్రుల సహకారం అనేది ఎక్కువగా ఈరోజు ఉంటుంది. మరి కావున విదేశాలలో నివసించే వారికి గ్రహచార స్థితి ఏ విధంగా ఉందంటే శుక్రుడు మరియు శని యొక్క గ్రహచార స్థితి వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం అనేది ఈ రాశి వారందరూ కూడా గడపగలరు. శుభం భూయాత్. వృశ్చిక రాశి ఫలితాలు. విశాఖ 4వ పాదం, అనురాధ 4 పాదములు, జ్యేష్ఠ 4 పాదాలు కలిసి వృశ్చిక రాశి అవుతుంది. దీనికి అధిపతి కుజుడు. కుజుని యొక్క గ్రహస్థితి వలన అనుకూలంగా ఉండాలంటే ప్రతి మంగళవారం కుజునికి పూజ చేసి కందులు అనేటివి, ఎర్రని వస్త్రం అనేది దానమిస్తూ ఉండాలి. కావున ఈ రోజు వీరికి రాహు యొక్క మరియు కేతు యొక్క గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన దృష్టి దోషాలు ఎక్కువగా కలిగి ఉన్నాయి. ప్రతి పనిలో ఆటంకాలు కలిగి విచారమైనటువంటి యొక్క గ్రహస్థితి కలిగి ఉంటారు. అనుకూలమైనటువంటి పనులు కావాలంటే కుజగ్రహానికి మరియు నాగదేవతకు మల్లె పూలతో కానీ లేకపోతే గులాబీ పూలతో కానీ ఏవి ఉన్నా సరే ఆ యొక్క పూలతోటి అర్చన చేసేసి అక్కడ ఉన్నటువంటి గంధాన్ని మీరు ధరిస్తూ ఉండాలి. మరి కావున విదేశాలలో ఉన్నటువంటి వారికి గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన కుజుని యొక్క జపం కానీ పూజ కానీ జరిపించి కందులు, బెల్లం, ఉప్పు దానం చేసిన మంచి ఫలితాలు అనేటివి కలుగుతాయి. కావున ఈ రాశి వారికి శుభగ్రహ స్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. శుభం భూయాత్. ధనుసు రాశి ఫలితాలు. మూల 4 పాదములు, పూర్వాషాఢ 4 పాదములు, ఉత్తరాషాఢ 1వ పాదం కలిసి ధనుసు రాశి అవుతుంది. దీనికి అధిపతి గురువు. ఈరోజు వీరికి గురువు యొక్క మరియు చంద్రుని యొక్క గ్రహస్థితి వలన మీరు చేస్తున్నటువంటి ఒక పనిలో అధికమైనటువంటి శుభ ఫలితాలు కలిగి ఉన్నాయి. మీరు ఎటువంటి పని చేసినా ఆ యొక్క పనిలో విజయం అనేది మీరు సాధిస్తారు. వివాహ సిద్ధి, వ్యాపారములో అనుకూలత, బంధువుల కలయిక, మిత్రుల కలయిక ఇత్యాది శుభ ఫలితాలు కలిగి ఉన్నాయి. వ్యాపారంలో ఆటంకాలు అన్నీ తొలగిపోయి మంచి ఫలితాలు కలిగి ధనలాభం అనేది కలుగుతుంది. మరియు విదేశంలో ఉన్నటువంటి వారికి శుభగ్రహ స్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. మరియు అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి అనుకూలమైనటువంటి గ్రహస్థితి కలిగి మీరు చేస్తున్నటువంటి యొక్క వ్యాపారంలో చక్కటి ధనలాభాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. మకర రాశి ఫలితాలు. ఉత్తరాషాఢ 2, 3, 4 పాదములు, శ్రవణం 4 పాదములు, ధనిష్ట 1, 2 పాదములు కలిసి మకర రాశి అవుతుంది. దీనికి అధిపతి శని. ఈరోజు శని వీరికి గృహంలో శుభకార్యాలు చేయుట, బంధుమిత్రుల కలయిక, దైవ బలం వలన ధనవృద్ధి, మిత్రుల కలయిక మరియు వ్యవహారంలో వ్యాపారంలో కానీ మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. మరి ఆనందంగా ఉంటారు, దాంపత్య సుఖం కలిగి ఉంటారు. మరియు విదేశాలలో నివసించే వారికి గ్రహచార స్థితిలో వ్యతిరేక ఫలితాలన్నీ తొలగిపోయి ఆ యొక్క రంగాలలో అభివృద్ధి అనేది కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. కుంభరాశి ఫలితాలు. ధనిష్ట 3, 4 పాదములు, శతభిషం 4 పాదములు కలిసి కుంభరాశి అవుతుంది. దీనికి అధిపతి శని. శని యొక్క గ్రహచారకత్వం చేత వ్యవహారములో మంచి లాభాలు కలిగి ఉంటారు. మీరు ఈ రోజు ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో విజయం సాధిస్తారు. ఎటువంటి పనిలోనైనా ఆ యొక్క రంగంలో మీకు మంచి భవిష్యత్తు అనేది కలిగి ఉంటుంది. మంచి కార్యక్రమాలు చేస్తారు. ఆ యొక్క కార్యక్రమాలు విజయవంతంగా పూర్తి చేస్తారు. మరియు గృహ లాభం, సంతాన వృద్ధి, వ్యవహార వృద్ధి, ఆటంకాలు లేకుండా ఉండేటువంటి ఒక పనులు చేస్తారు. శని గ్రహ శుభకారకత్వం చేత ఆకస్మికమైనటువంటి ధనలాభం కలిగి ఉంటారు. కంప్యూటర్, ఎలక్ట్రానిక్, మెకానిక్ రంగం వారికి మంచి ఫలితాలు కలిగి ఉన్నాయి. మరియు విదేశంలో ఉన్నటువంటి వారికి ఆ యొక్క వ్యవహారంలో, వ్యవహార వ్యాపార విద్యా రంగంలో ఉన్నవారికి మంచి గ్రహస్థితి అనేది కలిగి ఉంటుంది. కావున ఈ రాశి వారికి ఈరోజు శుభగ్రహ సంచార స్థితి వలన సుఖంగా సంతోషంగా జీవనం సాధించగలరు. శుభం భూయాత్.
మీనరాశి ఫలితాలు. పూర్వభాద్ర 1వ పాదం, ఉత్తరాభాద్ర 4 పాదములు, రేవతి 4 పాదములు కలిసి మీనరాశి అవుతుంది. దీనికి అధిపతి గురువు. ఈరోజు వీరికి గురుగ్రహం యొక్క బలం వలన అనుకూలమైనటువంటి గ్రహస్థితి కలిగి ఉంటుంది. మంచి శుభ ఫలితాలు కలిగి ఉన్నాయి. ఏ సమస్యలనైనా ఎదుర్కొనేటువంటి గ్రహస్థితి కలదు. అతి ముఖ్యమైన పని ఏదైతే ఉందో ఆ యొక్క పని ఈరోజు కాగలదు. ఇంట్లో కానీ బయట కానీ అనుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడడం వలన గౌరవ మర్యాదలు కలిగి సుఖంగా ఉంటారు. మిత్రుల బంధువుల కలయిక వలన మంచి సంతోషంగా జీవనం సాగిస్తారు. మరియు విదేశాలలో ఉన్నటువంటి వారికి, అక్కడ నివసిస్తున్నటువంటి వారికి, వారు చేస్తున్నటువంటి యొక్క వ్యాపారంలో, విద్యలో కానీ, ఉద్యోగంలో కానీ, వ్యవహార వ్యాపారంలో కానీ మంచి ఫలితాలు ఏ గ్రహం వలన అంటే శుక్రుడు మరియు శని యొక్క గ్రహచార స్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది వారు సాగించగలరు. మరియు ప్రత్యేకంగా ఈరోజు దైవ కార్యంలో పాల్గొనగలరు. గురుగ్రహ స్థితి వలన అందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.